Raja Saab cinema మొదట అనౌన్స్ చేస్తున్నప్పుడు ఫ్యాన్స్ పెద్దగా ఆసక్తి చూపించలేదు. కానీ ఎప్పుడైతే సలార్ ఇంకా కల్కి సినిమాలు సూపర్ హిట్ అయ్యాయో రాజాసాబ్ సినిమా మీద పాజిటివ్ బజ్ అమాంతం పెరిగిపోయింది. అయితే ఇప్పుడు సినిమా రిలీజ్ డేట్ విషయంలో కన్ఫ్యూజింగ్గా ఉంది. ఎందుకు అంటారా? Production house People Media Factory present ఫ్లాప్స్తో మునిగిపోయింది. కాబట్టి ఈ సినిమా హిట్ అయితే మళ్ళీ గట్టెక్కినట్లే అవుతుంది. ఇక సినిమా మొదట ఏప్రిల్ 10వ తేదీన రిలీజ్ కావాల్సింది, కానీ అది కుదరలేదు. ఇప్పటికీ కొత్త విడుదల తేదీ గురించి మూవీ టీం ఎటువంటి ప్రకటన చేయలేదు. సమ్మర్ సీజన్ కోసం ప్లాన్ చేసే అవకాశం కూడా అస్సలు కనబడటం లేదు ఈ సినిమాకి. ఈ సినిమాను జూలై 24 బాహుబలి 1 సినిమా రిలీజ్ అయిన డేట్న రిలీజ్ చేయాలనే ఆలోచన ఉంటే ఆ డేట్ కూడా లాక్ అయిపోయింది. ఇక దసరా, దీపావళి వంటి పెద్ద పెద్ద పండగల సమయంలో రిలీజ్ చేయాలంటే ఇప్పటికే చాలా పెద్ద సినిమాలు వాటి డేట్స్ని లాక్ చేసేసుకున్నాయి. సో ఇలా చూస్తూ ఉంటే రాజాసాబ్ సినిమా విడుదల ఎప్పుడవుతుందో ఎలా అవుతుందో అన్నది ఇంకా ఎవరికీ తెలియలేదు. షూటింగ్ ఇంకా పూర్తవ్వలేదే. అయ్యో, సినిమాకు సంబంధించిన 3 పాటలు ఇంకా షూట్ చేయాల్సి ఉందంట. అయితే హీరోయిన్ నిధి అగర్వాల్, మాళవిక మోహన్ కూడా ఇతర సినిమాలతో బిజీ బిజీగా ఉండటంతో వారి డేట్స్ కుదుర్చుకోవటంలో కూడా ఆలస్యం అవుతూ వస్తుందట. ఇది సినిమా ఆలస్యానికి ఒక ప్రధాన కారణంగా కూడా మారింది అంటున్నారు మూవీ మేకర్స్. సినిమా కోసం ఇప్పటికే తీసిన ఫుటేజ్ 3 గంటల 30 నిమిషాలు ఉంది. వాణిజ్య సినిమాలకు ఎక్కువ రన్ టైం ఉండొచ్చేమో కానీ హారర్ కామెడీ సినిమాలకు అది చాలా ప్రమాదకరమండోయ్. అందుకే ఎడిటింగ్ టీంకి సినిమా తగ్గించడమే ఒక పెద్ద ఛాలెంజింగ్గా మారిపోయింది ప్రస్తుతం. అయితే 2025 ద్వితీయార్థంలో జూలై డిసెంబర్ సీజన్లో ఇప్పటికే చాలా భారీ భారీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ముఖ్యంగా విశ్వంబర, స్వయంభూ, అఖండ పార్ట్ 2, తాండవం, కాంతా, కాంతారా చాప్టర్ 1, ఓజీ వంటి పాన్ ఇండియా ప్రాజెక్టులు పోటాపోటీగా లైన్లో ఉన్నాయి. అలాగే ప్రభాస్ సినిమాలకు బాలీవుడ్లో మంచి మార్కెట్ కూడా ఉంది. కానీ అక్కడ పెద్ద సినిమాలతో పోటీ పడితే ఇది కలెక్షన్స్పై ప్రభావం పడచ్చు. అందుకే సోలో రిలీజ్ డేట్ దొరికేలా ప్లాన్ చేయడం ఖచ్చితంగా అవసరం ఇలాంటి సమయంలో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.